Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మొదటగా చూసినట్లయితే tspsc కి సంబంధించినటువంటి అప్డేటు. సో అకౌంట్స్ ఆఫీసర్ ఫలితాలు విడుదల చేసింది, ర్యాంకింగ్ లిస్టు రిలీజ్ చేసినటువంటి T S P S C. So Telangana municipal administration and urban డెవలప్మెంట్లో ఉన్నటువంటి అకౌంట్స్ ఆఫీసర్ కానీ, జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ కానీ, సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి గత ఏడాదిలో ఆగస్టులో నిర్వహించినటువంటి పరీక్షా ఫలితాలను tspsc బుధవారం రిలీజ్ చేసింది. సో పరీక్ష రాసిన పన్నెండు వేల నూట ఎనభై ఆరు మంది అభ్యర్థుల జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ జిఆర్ఎల్ ను మరి విడుదల చేశారనమాట, వెబ్సైట్ లో పొందుపరిచారు. ఈ పరీక్షల్లో మరి ఐదో జోన్ కు చెందినటువంటి అభ్యర్థి మూడు వందల మార్కులకు గాను రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ సిక్స్ వన్ ఫైవ్ మార్కులు సాధించి టాపర్ గా నిలవడం అయితే జరిగిందనమాట. సో ఇలాంటి జిఆర్ఎల్ ప్రకటిస్తున్నటువంటి ఆ తరుణంలో మనకు గ్రూప్ ఫోర్ కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అయితే ఖచ్చితంగా తగ్గుతుంది. సో ఈ రోజు గ్రూప్ ఫోర్ కి సంబంధించినటువంటి సేఫ్ జోన్ మార్క్స్ ఎన్ని ఉండబోతున్నాయి అంటే మనం వన్ is to two నిష్పత్తిలో మరి మెరిట్ జాబితాలో ఉండాలంటే ఎన్ని మార్కులు వస్తే సేఫ్, ఆ వీడియో రాబోతుంది ఈ రోజు మన ఛానల్లో. ఇక mega dsc వారంలో నోటిఫికేషన్, పదకొండు వేలకు పైగా మరి పోస్టులతో విద్యాశాఖ ప్రతిపాదనలు పంపారన్నమాట. సో ఆర్థిక శాఖ ఆర్థిక శాఖకు నివేదన, అనుమతికి మరి ఎదురు చూపులు, లక్షలాది మంది అభ్యర్థుల పడిగాపులు. నిన్న రెండు రోజుల్లో అన్నారు, ఈ రోజు మళ్ళీ వారం రోజులు అంటున్నారు. ఒక్కొక్క పత్రిక ఒక్కొక్క రకంగా రాస్తున్నారు. నాకు తెలిసి ప్రభాత వార్త కానీ, ఆంధ్రప్రభ కానీ, మన తెలంగాణ కానీ ఇలాంటి పత్రికలు వాళ్ళ యొక్క ఆ వాళ్ళ యొక్క పత్రికని ఫేమ్ చేసుకోవడానికి ఆ విధంగా రాస్తున్నట్టుగా అయితే మనకు అర్థమవుతుంది. సో వచ్చినప్పుడే వచ్చింది అనుకోండి మీరు ఒకటే, కానీ నోటిఫికేషన్ మాత్రం పక్కా వస్తుంది, అందులో మాత్రం డౌట్ లేదు. ఒక వారం రోజులు అటు ఇటు ఖచ్చితంగా వస్తుంది. ఇక గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్లో మరి తెలుగు క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టాలని చెప్పేసి మరి సీఎం రేవంత్ రెడ్డికి అభ్యర్థుల లేఖ రాశారన్నమాట. అంటే గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలో తెలుగు క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టాలని ప్రభుత్వానికి అభ్యర్థులు విజ్ఞప్తి చేశారన్నమాట. సింగరేణిలో జాబ్ మేళా నేడు నాలుగు వందల ఎనభై ఐదు పోస్టులకు నోటిఫికేషన్లు ఇస్తారంట. కారుణ్య నియామకాలు చేపట్టాలి, ప్రక్రియ పారదర్శకంగా ఉండాలి. కొత్తగూడెంలో సోలార్ ప్లాంట్ ఇరవై ఆరున ప్రారంభిద్దాం, ఆ ఏర్పాట్లు చేయండి అంటూ డిప్యూటీ సీఎం మరి ఆదేశం భట్టి విక్రమార్క సార్ ఆదేశం చేశారన్నమాట. ఇక్కడ ఏం లేదు, నేడు నాలుగు వందల ఎనభై ఐదు పోస్టులకు మరి నోటిఫికేషన్ రాబోతుందంట. సింగరేణి కాలరీస్ లో మరి ఖాళీగా ఉన్నటువంటి మూడు వందల పదిహేడు డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులు, అలాగే నూట అరవై ఎనిమిది ఇంటర్నల్ రిక్రూట్మెంట్ పోస్టులను తక్షణమే భర్తీ చేసేందుకు వీలుగా నోటిఫికేషన్లు సిద్ధం చేయాలని చెప్పేసి మరి డిప్యూటీ సీఎం ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఇక రైట్ వెలుగు న్యూస్ పేపర్లో ఇదే వార్త ఇచ్చారు, సింగరేణిలో నాలుగు వందల ఎనభై ఐదు పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వండి అంటూ.
గ్రూప్ టూ గ్రూప్ త్రీలో అదనపు పోస్టులు ఉండబోతున్నాయంట. సో రెండు సప్లిమెంటరీ నోటిఫికేషన్ల కసరత్తు చేస్తారు. సో tspsc రెండు వేల ఇరవై రెండులో మనకు గ్రూప్ టూ గ్రూప్ త్రీ నోటిఫికేషన్లలో మరి పోస్టులను అదనపు పోస్టులను కలిపే ప్రయత్నాలు జరుగుతున్నట్లు తెలిసిందనమాట. సో గ్రూప్ వన్ మాదిరే ఈ రెండు ఉద్యోగ నోటిఫికేషన్లను నోటిఫికేషన్లలోనూ అదనపు పోస్టులు కలపాలనేది ప్రభుత్వ యోచన అని సమాచారం అన్నమాట. సో ఇందులో మరి రెండు వేల ఇరవై రెండు గ్రూప్ టూ నోటిఫికేషన్లో కట్ ఆఫ్ తేదీ ప్రకారం పద్దెనిమిది విభాగాల్లో ఏడు వందల ఎనభై మూడు ఖాళీలను చూపారనమాట. సో ఇప్పటి వరకు పెరిగిన పోస్టులతో అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వనున్నదనమాట. సో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పైన విడుదలైనటువంటి గ్రూప్ త్రీ కానీ అదంతా మీకు తెలిస్తే ఎప్పుడు వచ్చాయి నోటిఫికేషన్ ఏంటి అనేది. సో కొత్త ఖాళీలు అయితే ఇందులో యాడ్ చేసే అవకాశం ఉందంట. ట్రిబ్బు ఇష్టారాజ్యం, ఒక్క రోజులో మరి tet మార్కులను అప్లోడ్ చేయాలని చెప్పేసి ఆదేశం, ఆందోళనలో మరి అభ్యర్థులు ఉన్నారు. సో గురుకుల టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియను మరి తెలంగాణ ట్రిబ్బు ఏదైతే బోర్డు ఉందో మరి ఆ బోర్డు అధికారులు ఇష్టారాజ్యంగా నిర్వహిస్తున్నారు. సో ఏంటంటే అభ్యర్థులు వెంటనే తమ tet మార్కులను అప్లోడ్ చేయాలని ట్రిబ్బు ఈ నెల ఒక ఈ ఇరవయో తారీఖున ఒక ప్రకటనలో తెలిపింది. ఒక్కరోజు వ్యవధిలోనే అంటే ఇరవై ఒకటి సాయంత్రం ఐదు గంటల్లోగా మార్కులు అప్లోడ్ చేయాలని చెప్పింది. కానీ మరి ఇరవై రెండు వరకు ఈ రోజు సాయంత్రం వరకు కూడా మరి అవకాశం అయితే ఇవ్వడం జరిగిందనమాట. త్వరలో mega dsc పది రోజుల్లో DSC నోటిఫికేషన్ విడుదల చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నది. పదకొండు వేలకు పదకొండు వేలకు పైగా టీచర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ఇప్పటికే ప్రతిపాదనలు పంపింది కాబట్టి లెవెన్ థౌజండ్ మరి చేంజ్ మనకైతే వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. పదకొండు వేల పైగా అన్నమాట. అది ఎంత వస్తుంది అనేది మళ్ళీ మనం వచ్చిన తర్వాత తెలుస్తుంది మనకైతే. త్వరలో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ tspsc. So group four అభ్యర్థులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మనకు నిన్న ఒక tspsc ప్రెస్ నోట్ కూడా విడుదల చేయడం జరిగింది. వివిధ ఉద్యోగ ఉద్యోగాల పరీక్షల ఫలితాలను తమ అధికార వెబ్సైట్లో పొందుపరిచామని tspsc కార్యదర్శి బుధవారం తెలిపారనమాట. త్వరలోనే మరి ఎంపికైనటువంటి అభ్యర్థుల సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ప్రక్రియ చేపడతామని చెప్పేసి అందుకోసం అభ్యర్థులంతా సిద్ధంగా ఉండాలని సూచించారనమాట. సో ఈ కమ్యూనిటీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ బీసీలకు non creamy layer, studies residency కానీ, తర్వాత రిజర్వేషన్ క్లైమింగ్తో పాటు విద్యా అర్హతలు వంటి వాటి ఆధారాలు అంటే ధృవీకరణ పత్రాలు, సర్టిఫికెట్స్ కూడా సిద్ధంగా ఉండాలి. ఇవి మస్ట్ అండ్ should అన్నట్టుగా పేర్కొనడం జరిగింది. సో త్వరలోనే మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. సగం గల్లంతు గ్రూప్ వన్ లో మహిళలకు తగ్గినటువంటి పోస్టులు గత నోటిఫికేషన్ లో రెండు వందల ఇరవై ఐదు ఉంటే రెండు వందల ఇరవై ఐదు గత నోటిఫికేషన్లో ఉంటే ఈసారి నూట తొమ్మిది ఉన్నాయి. సో తాజాగా పోస్టులు పెరిగినా మరి పెరిగిన పోస్టులు పెరిగినా కానీ తగ్గిన మహిళల వాటా అంట. అంటే రోస్టర్ జాబితాలో మహిళా రిజర్వేషన్ కు మంగళం పాడారంటూ మరి నోటిఫికేషన్లో మరి పదిహే పోస్టుల భర్తీకి పదిహేను విభాగాలుగా రిజర్వేషన్లు మరి చూపించారంటే కేటగిరీలో కనీసం మూడు పోస్టులు ఉంటేనే ఒక పోస్ట్ మహిళలకు. సో ఈ విధంగా ఉంది అంటూ మనకు నమస్తే తెలంగాణ పేపర్లో అయితే రాయడం అయితే జరిగిందనమాట. సో గవర్నమెంట్కి అగెనెస్ట్ గా రాస్తున్నారు. ఇప్పుడు న్యూస్ అంతా మీకు తెలుసు. సో ఆ విధంగా రాయడం అయితే జరిగిందనమాట. సో కానిస్టేబుల్ల శిక్షణకు ముప్పై శాతం మంది మరి ఆబ్సెంట్ అయ్యారంట, అసలు గైర్హాజరయ్యారంట. ఎందుకు? ఇతర ఉద్యోగాలు సాధించడం వలన, లేకపోతే కేసుల కారణంగాన? కారణాల అన్వేషణలో పోలీసుల నిమగ్నం, నెలాఖరు వరకు గడువు ఇవ్వాలని చెప్పేసి అయితే నిర్ణయం తీసుకున్నారన్నమాట. సో రాష్ట్రంలో బుధవారం మరి ప్రారంభమైనటువంటి పోలీస్ కానిస్టేబుల్ శిక్షణకు భారీగా శిక్షణార్థులు అయితే ఆబ్సెంట్ అయ్యారు. ఎందుకు పోలీస్ శాఖలో చర్చనీయాంశమైంది. తొలి రోజు సుమారు రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు మంది హాజరు కాకపోవడంతో కారణాల అన్వేషణలో ఉన్నతాధికారులు నిమగ్నమయ్యారు. అంటే ఇవన్నీ కూడా బ్యాక్లాగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి వీళ్ళందరూ ఏమయ్యారు అంటే వీళ్ళకి జాబ్ వచ్చినా జాబ్ చేయడం ఇష్టం లేదా, లేకపోతే ఏమైనా కేసులు ఉన్నాయా, లేకపోతే వీళ్ళు ఇతర ఉద్యోగాలలో మరి ఏమైనా ఎంపిక అయ్యారా, అంటే గ్రూప్ ఫోర్ కానీ లేకపోతే మరి ఇతర ఉద్యోగాలు మస్తు ఇప్పుడు రిలీజ్ రిజల్ట్ చాలా వచ్చాయి, అలాంటి వాటిల్లో మాకు ఉద్యోగం వస్తుందన్న ధీమాతో ఇక్కడ పోకుండా ఉన్నారా ఏంటనేది ఇప్పుడు పోలీస్ శాఖ మరి ఆ విచారణ చేపడుతున్నమాట. అంటే ఏం ఏమైంది అసలు, కారణం ఏమైందని చెప్పేసి మరి ఎంక్వైరీ చేస్తున్నారు. భారీగా బ్యాక్లాగ్లకు అవకాశం ఉండే అవకాశం అయితే ఉందన్నమాట, ఉంది అన్నట్టు కూడా ఇచ్చారనమాట. అంటే వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి ఆధ్వర్యంలో నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు మరి సివిల్ కానీ నాలుగు వేల నాలుగు వందల ఇరవై మూడు ఏఆర్ కానీ ఎన్ని పోస్టులు భర్తీ చేశారు ఏందని నోటిఫికేషన్ వచ్చింది ఏందని తెలుసు మీకు. సో మరి ఈ క్రమంలో శిక్షణ ప్రారంభానికి ముందే తొమ్మిది వందల ఇరవై ఎనిమిది బ్యాక్లాగ్ మిగిలిపోయినాయి. మరి ఇప్పుడు ఒక రెండు వేల ఎనిమిది వందల మంది మరి వస్తలేరు. మరి ఇవన్నీ కూడా బ్యాక్లాగ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కాకపోతే ఈ నెలాఖరు వరకు మరి ఒక గడువు ఇవ్వాలన్నట్టుగా మరి బోర్డు అయితే చెప్పిందనమాట. ఏ క్షణమైనా సరే సర్టిఫికెట్ల పరిశీలన అయితే ఉండబోతుందన్నమాట. ఉద్యోగాల భర్తీ వేగవంతం చేసే దిశగా మరి tspsc చర్యలు చేపట్టింది. ఇప్పటికే పలు కేటగిరీల మరి కేటగిరీల మరి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కూడా విడుదల చేసింది. కాబట్టి తాజాగా నిర్దేశిత సర్టిఫికెట్లతో రెడీగా ఉండాలని చెప్పేసి సూచన. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు సాక్షి పేపర్లో ఇచ్చారు, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇక్కడ గ్రూప్ ఫోర్ కి సంబంధించి కూడా మెన్షన్ చేశారు. గ్రూప్ ఫోర్ ఎనిమిది వేల నూట ఎనభై పోస్టులకు సంబంధించి వెబ్సైట్ లో మరి జిఆర్ఎల్ అందుబాటులో ఉంది. ఈ క్రమంలో మరి కేటగిరీల వారీగా మెరిట్ సాధించినటువంటి అభ్యర్థుల ప్రాథమిక జాబితాలను మరి కమిషన్ అతి త్వరలో విడుదల చేసేందుకు సన్నాహాలు అయితే చేస్తుందన్నమాట. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే మరి వేగంగా ధ్రువపత్రాల పరిశీలన పూర్తి చేసి మరి ఆ తర్వాత తుది జాబితాలు విడుదల చేసేలా కార్యాచరణ అయితే సిద్ధం చేసిందనమాట. సో మీరు ఎవ్వరు కూడా మరి నిర్లక్ష్యం చేయకుండా ఈ క్రమంలోనే మరి ధ్రువపత్రాల పరిశీలన ప్రక్రియ కోసం అన్ని రకాల ఒరిజినల్ సర్టిఫికెట్లు సిద్ధం చేసుకోవాలని చెప్పేసి నిన్న ఆల్రెడీ ఒక ప్రెస్ నోట్ కూడా మెన్షన్ చేశారు. ఈ సర్టిఫికెట్లు తప్పనిసరి, మస్ట్ అండ్ should, ఇందాక నేను మెన్షన్ చేశాను కదా. సో ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు వివిధ కమ్యూనిటీలకు చెందినటువంటి మరి క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, తర్వాత నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ కూడా మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. ఓకేనా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.